ఏ దిక్కులో ఉన్నారు? జెండా కనిపించగానే ఇట్లా ఉరికి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సిపిఐ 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 ప్రజా పోరాటాలు, సిపిఐ ప్రజా పోరాటాలు, సిపిఐ May Day May Day.
కార్మికుల.
ఆపరేషన్ కగార్ అని ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మొత్తం ప్రపంచంలో కార్మిక దినోత్సవం జరుపుతున్నారు. నూట ముప్పై తొమ్మిదవ కార్మిక దినోత్సవము ప్రపంచంలో జరపబడుతున్నది. కార్మికుల ఐక్యత కోసం ఇది ఈ మేడే జరపబడుతున్నది. అమెరికా రాష్ట్ర రాష్ట్రంలో చికాగో నగరంలో ఎందరో మంది కార్మికులు ప్రాణత్యాగం చేసి ఈ ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకోవడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. కాబట్టి కార్మికులందరూ కూడా వాడవాడల జెండాలు ఎగిరేసి మేడేని ఘనంగా జరుపుతున్నారు. ముఖ్యంగా ఈ కేంద్ర ప్రభుత్వము కార్మిక నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికుల హక్కులన్నింటినీ కాలరాసింది. కాబట్టి వెంటనే ఆ లేబర్ కోడ్లను రద్దు చేసేసి కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు కూడా తీసేయడం జరిగింది. కాబట్టి వెంటనే ఎన్నో పోరాటాలు చేసి సంపాదించుకున్న కార్మిక చట్టాలని ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వము మొత్తం చట్టాలని రద్దు చేసి నాలుగు కోడ్లు తీసుకురావడం జరిగింది.